ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో జరిగే అంశాలు తెలిసినట్లయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఈ వీడియోని పూర్తిగా వినండి. కేవలం పది నిమిషాలు సమయం మీరు కేటాయిస్తే మీ జీవితాన్ని మార్చే సూచనలు ఇందులో ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో మీకు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏవైనా ప్రమాదాలు ఉన్నాయా అన్ని విషయాలు కూడా తెలుసుకోబోతున్నారు. ఇంకా ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న మీరు నమ్మిన వ్యక్తుల వలన కొంత నష్టం చవిచూడాల్సిన అవకాశముంది. ఆర్థికంగా కావచ్చు లేదా కుటుంబపరంగా కావచ్చు, ఇలాంటి కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొంతమంది మేషరాశి వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరికి అమాయకత్వం ఎక్కువగా ఉంటుంది. చిన్న పిల్లల లాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వెంటనే కోపం వస్తుంది, మళ్లీ వెంటనే కరిగిపోతుంది. ఎవరైనా ప్రేమగా మాట్లాడితే వెంటనే పొంగిపోతారు. దేని మీదనైనా నమ్మకాన్ని బాగా పెట్టే వ్యక్తులు. ఒక్కసారి ఎవరైనా మోసం చేసినా వాళ్లను మళ్లీ క్షమించే పెద్ద మనసు వీరిది. దాంతో మళ్లీ మోసపోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రోజుల్లో మీరు చిన్న విషయాన్ని పట్టించుకోకపోతే ఆ విషయం రేపు పెద్దదిగా మారే అవకాశముంది. మీరు ఇబ్బందిపడే పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశి గురించి చెప్పుకోవాలంటే ఈ మూడు రోజులు నిజంగా బిజీగానే గడిచే అవకాశం ఉంది. కాని ఈ బిజీలోనూ ఒక్కరోజు, ఒక పూట తప్పకుండా ఆనందంగా కుటుంబంతో కలిసి ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇష్టమైన ఆహారం అమ్మ వండినదో లేదా ఇంట్లో మనవాళ్ల చేతుల మీదుగా చేసిన వంట కావచ్చు. సింపుల్గా కాని ప్రేమగా అలా ఆ పూట తిన్నా కూడా మనస్కు శాంతి కలిగిస్తుంది. కుటుంబంతో కలిసి చిరునవ్వుతో ఉండే క్షణాలు కాస్త రిలీఫ్ ఇచ్చేలా ఉంటాయి. ఇక మిగిలిన రోజులు పూర్తిగా బిజీ బిజీ బిజీ. ఏ పని చేసినా చిన్నదా పెద్దదా అనే తేడా లేకుండా చేస్తున్నదాన్ని ప్రేమతో, బాధ్యతతో చేస్తారు మేషరాశివారు. వాళ్లలో ఒక స్ట్రాంగ్ క్వాలిటీ ఏంటంటే ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా తమ పని మాత్రం అద్భుతంగా పూర్తి చేస్తారు. కష్టాలు ఉంటాయి, ఒడిదుడుకులు కూడా ఉంటాయి. కాని కుటుంబం కోసం ఎంత భారమైనా నెత్తిపై వేసుకుని చెప్పుకోకుండా లాక్కుంటూ ముందుకు పోతారు. ఇంత ఉన్నా వాళ్ళు ఇంట్లో ప్రేమగా నవ్వుతూ ఉండేలా చూస్తారు. ఏం లేదే, సరేలే, కష్టాలు ఉండేవేలే, ఇప్పుడు హాయిగా ఉందామన్నట్టు పరిస్థితులను తేలికగా తీసుకుంటారు. ఇక గొడవల సంగతికొస్తే వాళ్లకు అస్సలు ఇష్టముండదు. ఎవరితో గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండాలి అనే మనస్తత్వం. వాళ్ళు చెప్పే మాటలే ఆత్మీయతగా అనిపిస్తాయి. ఒక్కసారి మాట్లాడితే చుట్టూ ఉన్నవాళ్ల గొడవలు కూడా కాస్త కూలవుతాయి. అంత ప్రేమతో ఈ రాశివారు మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు మధ్యవర్తిగా వ్యవహరించిన సమస్యను పెంచే టైపు కాదు, తగ్గించే విధంగా ఉంటారు. కాని నేటికాలంలో చాలామంది ఎలా ఉంటారు అంటే మధ్యలో చేరి సమస్యను ఇంకా పెద్దగా చేసి ఒకరిని మరొకరితో పోట్లాడించేస్తారు. కాని మేషరాశివారు అలా కాదు. వాళ్ళు ఎప్పుడూ ఎదుటివారిని బాధ పెట్టాలనుకోరు. మనసు లోతుల్లోని ప్రేమను బయటపెట్టలేని ఇంటర్వప్స్లాగా నిజంగా పాజిటివ్ ఎనర్జీ పంచేవారుగా ఉంటారు. మేషరాశివారు ఎప్పుడూ ఎవరికీ కూడా కష్టాన్ని కలిగించాలి అనే భావనతో ఉండరండి. వీరి మనసులో ఒక స్పష్టమైన నమ్మకం ఉంటుంది. వీరు దైవాన్ని నమ్ముతారు. అలాగే మనము చేసే ప్రతిదీ తిరిగి మనకే వస్తుంది అనే ధర్మ సిద్ధాంతం వీరు చాలా పాటిస్తారు. ఏ రూపంలోనైనా, ఏ సమయంలోనైనా ఏదైనా మంచి చేస్తే ఆ మంచి నాలుగింతలు పెరిగి దైవం మనకు తిరిగి ఇస్తాడని గట్టిగా నమ్ముతారు. అలాగే చెడు చేసినా ఎంత దాక్కున్నా సరే ఆ చెడు ఎప్పటికైనా మన వెంటపడుతుందని కూడా స్పష్టమైన నమ్మకం కలిగి ఉంటారు. ఈ రకమైన ఆలోచనల వల్లే వీరు భగవంతుడిపై చాలా విశ్వాసంతో ఉంటారు. పనుల్లో కూడా మనసారా దైవ నామస్మరణ చేస్తూ ముందుకు సాగిపోతుంటారు. కాబట్టి ఈ మేషరాశి వారికి దైవత్వం పుష్కలంగా ఉంటుంది. దైవానుగ్రహం ఎప్పుడూ తోడుంటుంది. ఇక ఈ రాశివారు చిన్న, పెద్ద ఎవరైనా సరే అందరినీ ప్రేమగా, గౌరవంగా పలకరిస్తారు. మాటలు మృదువుగా, మనసు నిండా మమకారంతో మాట్లాడతారు. కాని వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. ఆ కోపమే ఎప్పుడో ఒకప్పుడు వీరికి ఇబ్బందులు తెచ్చేలా చేస్తుంది. కారణం ఏంటంటే ఈ మేషరాశివారు ఎంత మంచివాళ్లైనా, వాళ్ల మనసు లోపల ఎంత మంచితనమున్నా బయటకి వచ్చే మాటలే ఎదుటివారికి అర్థమవుతాయి. కాబట్టి మీరు చేసే ప్రతి స్పందన, ప్రతి మాట, ప్రతి చర్య అది ఎంత మంచిదైనా దాన్ని చూపించే విధానం ప్రేమగా ఉండాలి. మీ మనసులో ఉన్న మంచితనాన్ని బయటకి చూపించాలంటే కోపాన్ని కంట్రోల్ చేయడం అవసరం. మీరు నిజంగా ఎంతో మంచి మనసున్నవాళ్లు, కాని అది చాలామందికి అర్థం కావాలంటే నిజంగా శాంతంగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే మనసులో ఉండే భావాలు ఎవరికీ కనిపించవు. బయటకి వచ్చే మాటలే ఎదుటివారికి అర్థమవుతాయి. మీరు ఎంత ప్రేమను మనసులో ఉంచుకున్నా మీ మాటల్లో దాన్ని చూపించకపోతే మీపై ఎవరికీ ప్రేమ అనిపించదు. ఇది వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కాని ఇదే నిజం. మీరు ఎంత మంచివారైనా కూడా మాటల్లో గర్వం, పొగరు, అహంకారం కనిపిస్తే ఎదుటివారు ఒక్కసారిగా తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇవాటి నుండి వీళ్లతో మాట్లాడకూడదు, వీళ్లు పొగరుగా ఉన్నారు, వీళ్లకి నామీద ప్రేమే లేదు అనే తప్పుడు అభిప్రాయాల్ని ఎదుటివారు ఏర్పరుచుకుంటారు. అందుకే మీ మనసులో ఉన్న ప్రేమను మాటల రూపంలో చూపించండి. అలా చేసినప్పుడు వాళ్లకి మీ మాటల్లో ఎంతో ప్రేమ కనిపిస్తుంది, మీ మీద గౌరవం పెరుగుతుంది. కాబట్టి ఇవాళ నన్ను నన్నుగా అర్థం చేసుకున్నారు, ఇలా ప్రేమగా మాట్లాడుతున్నాడు, నామీద కోపం లేకుండా పోయింది అనే అభిప్రాయం వాళ్లల్లో వస్తుంది. ఈ ఒక్క మార్పుతో మీ మధ్య అనుబంధం పెరుగుతుంది. స్నేహం, ప్రేమ సుఖశాంతి అన్ని పెరుగుతాయి. ఇలాంటివి ఎవరికైనా జరుగుతాయి. మీ పిల్లలైనా, భార్య అయినా, భర్త అయినా, తల్లిదండ్రులైనా వారి పరిస్థితుల వల్ల విసుగు వస్తుంటుంది. ఆ విసుగు మీద మీరు కోపంగా అరవడం ద్వారా ఆ సమస్య పోదు. అంతేకాకుండా సమస్య ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా కొత్త సమస్యలు వస్తాయి. ఎందుకంటే అరవడం వలన సమస్యలు తగ్గవు, వేగంగా పెరుగుతాయి. అందుకే మీరు మాట తీరును మార్చుకోగలిగితే అన్నీ ఆటోమేటిక్గా సరిచేయబడతాయి. ఎదుటి వాళ్లలో కూడా మార్పు వస్తుంది. వాళ్లే మీ జీవితానికి ఆనందంగా మారతారు. మీ సంపాదనలోనైనా, సంతోషంలోనైనా, సహకారంలోనైనా ఒక కొత్తదనం కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. ముందుగా మీరు మారండి. మీ కోపాన్ని తగ్గించుకోండి. అప్పుడు ప్రతి సంబంధం ప్రేమతో నిండుతుంది. ప్రతిరోజు శాంతంగా మారుతుంది. ఈ మూడు రోజులు మీకు పని ఉంటుంది. పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా ఎక్కువ ప్రతిఫలం కోసం మీలో ప్రయత్నం పెరుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు కలుసుబాటు కూడా ముఖ్యం. రూపాయి పని చేశామంటే కలుసుబాటు లేకపోతే ఒక రూపాయి కూడా రావడం కష్టం. అలాగే దైవానుగ్రహం ఉన్నప్పుడు అదే రూపాయి పనిచేసినా నాలుగు రూపాయలు వచ్చి పడతాయి. అందుకే మనిషికి కష్టంతో పాటు దైవారాధన కూడా అవసరం. దైవాన్ని ఆదరించాలి, నిత్యం ధ్యానించాలి. అప్పుడు దరిద్రం తొలగిపోతుంది, ధనద్వారాలు తెరుచుకుంటాయి. లేకపోతే ఉన్న సంపద కూడా పోతుంది, కొండలాంటివి కరిగిపోతాయి, నరకం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కూర్చొని తినాలంటే కలుసుబాటు ఉండాలి. కలుసుబాటు లేకపోతే అప్పులు వస్తాయి, బాధలు పెరుగుతాయి. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా దైవాన్ని ఎప్పుడూ పక్కన పెట్టకూడదు, వెనుకేయకూడదు. మీ శక్తికి తగ్గట్టుగా మీ చేతను బట్టి దైవారాధనలో భాగం అవ్వండి. ఇంకా ఈ మేషరాశివారు ఎదుటివారిని మాటలతో ఆకర్షిస్తారు. వీరి మాటలు చెవుల్లో నిలిచిపోతాయి. స్త్రీలు, పురుషులు ఇద్దరు కూడా చాలా చక్కగా ఉంటారు. మంచి గుణాలు, మంచి రూపం రెండూ కలిగి ఉంటారు. వారిని ఒక్కసారి చూస్తే కళ్లను తిప్పుకోలేరు. ఆడవారు అయితే పొడవాటి జుట్టుతో ఆకర్షణీయంగా మెరిసిపోతారు. పొడవంటే మరీ పొడవేమీ అవసరం లేదండి. కొంతమందికి పిలకల్లాగా ఉన్నా కొంతమందికి మట్టసంగా జడ ఉంటుంది. ఆడవారికి జుట్టు బాగుంటుంది, ఒత్తుగా ఉంటుంది. అలాగే మగవారు కూడా మంచి హెయిర్ స్టైల్తో పెద్ద పెద్ద కళ్లతో ఆకర్షణీయంగా ఉంటారు. వారి ముఖంలో లక్ష్మీ కలే ఉట్టిపడుతుంది. అందంతో పాటు ఆకర్షణీయమైన గుణం, మాటతీరు కూడా అలానే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనసు మంచిదైతే రూపం అందంగా మారుతుంది. మనసులో కుల్లులు, కుతంత్రాలు, ఇతరుల నాశనంపై ఆలోచనలు ఉంటే వారి ముఖం కూడా అలానే కళావిహీనంగా ఉంటుంది. మనిషి రూపాన్ని బట్టి తేజస్సు చూసి వారి మనసును అంచనా వేయవచ్చు. ఎవరికైనా ముఖం తేజస్సుగా ఉంటే, కాంతితో కళకళలాడితే అది సంపద వల్ల కాదు, మనసు వల్ల. అలాంటి మనిషి అందంగా కాకపోయినా ప్రేమగా కనిపిస్తాడు, కాంతిగా మెరిసిపోతాడు. కాని మనసులో మాలిన్యముంటే ఆ కోపం ముఖంలో కనిపిస్తుంది. ఇలాంటివారు ఎప్పుడూ ఇతరులపై చాడీలు చెప్తూ, తిడుతూ శాపనార్థాలు చేస్తారు. వాళ్ళు వాళ్ళు బాగుండాలని కాదు, ఇతరులు పాడైపోవాలనే ఆశపడతారు. ఇలాంటి మనసు వారిని నాశనానికి తీసుకెళ్తుంది. కాబట్టి మనసును శుభ్రంగా ఉంచుకోండి, ఆత్మను పవిత్రంగా ఉంచుకోండి. అప్పుడు మీ రూపమే కాదు, మీ జీవితం కూడా కాంతితో కళకళలాడుతుంది. కొంతమంది వారి మనసు ఎలా ఉంటుందో వారి రూపం కూడా అలానే ఉంటుంది. కాబట్టి మనసు పువ్వులాగా ఉంటే ముఖం కూడా పువ్వులాగా ఆకర్షిస్తుంది. అలాంటి స్వచ్ఛమైన, కల్మషం లేని మనసు ఈ మేషరాశి వారి సొంతం. గతంతో పోల్చితే మీ ఆర్థిక సమస్యలు తగ్గినయి. అప్పులు ఉన్నా నిదానంగా తీర్చుకుంటారు. ఇబ్బంది ఏమీ లేదు. విద్యార్థులు మంచిగా చదవగలుగుతారు. మీరు చదవాలి అనుకున్న చదువు తప్పకుండా సాధ్యమవుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. భార్యాభర్తల మధ్య గతంతో పోల్చితే గొడవలు తగ్గి ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు. ప్రేమాభిమానాలు పెరిగాయి. పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. పిల్లల విషయంలో ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా చిన్న తప్పులు చేసినా తల్లిదండ్రుల విలువ వారు తెలుసుకుంటారు. ఇది చూసి మీరు సంతోషంగా ఉంటారు. ఇళ్లలో పెద్దవారు ఎవరైనా ఉంటే వారి అనారోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. పిల్లల గురించి ఇబ్బంది ఏమీ ఉండదు. తెలిసి తెలియక ఏదైనా చిన్న తప్పులు చేసినా చివరికి తల్లిదండ్రుల విలువ తెలుసుకుంటారు. వారు సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ మేషరాశి వ్యక్తుల్లో ఇళ్లలో పెద్దవారు ఎవరైనా ఉంటే వారి అనారోగ్యం కూడా కొంచెం తగ్గుతుంది. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా ఇప్పుడు ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. వారు సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ మూడు రోజుల్లో మీరు ఏదైనా దూర ప్రయాణం చేయవచ్చు. ఆ ప్రయాణం విజయవంతంగా కావాలంటే మీరు ఒక నిమ్మకాయ తీసుకుని దీపారాధన సమయంలో లేదా గుడికి వెళ్ళినప్పుడు ఆ నిమ్మకాయను పూజ చేయించుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను మీ జేబులోగాని పర్సులోగాని పెట్టుకుని వెళ్ళాలి. అప్పుడు మీరు చేసే పని విజయవంతమవుతుంది. చెడు గ్రహాల ప్రభావం మీకు తాకదు. నరదృష్టి ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇంకా మీ ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉండాలి. సాంబ్రాణిలో బిర్యానీ ఆకు, రెండు మిరియాలు, రెండు లవంగాలు, పచ్చ కర్పూరం పొడి లేదా కర్పూరాన్ని చిదిమి పొడిలా చేసి ఈ పదార్థాలన్నీ కలిపి ధూపంలా వేసుకోవాలి. ఆ పొగతో ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులు తొలగిపోతాయి. శుభత, శాంతి, సంపద వస్తాయి. కాస్త నీళ్లలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. నరదృష్టి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. మీ చుట్టూ తిప్పి వేసుకునే కన్నా స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకోవడం ఉత్తమం. రెండు రోజులకు ఒకసారి అట్లా చేస్తే చెడు శక్తులు అన్నీ కూడా లాగిపోతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మార్గాలు పాటించండి. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమించే వారితో ఫోన్లో కాసేపు మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. గొడవ ఏదైనా వచ్చినా, కోపం వచ్చినప్పుడు ఒకరు తగిలితే ఇంకొకరు తగ్గిపోతే సమస్యలు తగ్గిపోతాయి. అలాగే మీకు తెలిసిన గోవులు లేదా ఇతర మూగజీవులకు ఏదైనా ఆహారం తినిపిస్తే తెలిసి తెలియక చేసిన దోషాలు లేదా కర్మలు తొలగిపోతాయి. కాకికి కూడా రోజూ ఒక ముద్ద అన్నం పెట్టండి. పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. ఇలాంటి మంచి నియమాలు పాటించండి. కుటుంబ వాతావరణం మరింత హార్మోనిగా మారుతుంది. ముఖ్యంగా సోదరులు లేదా తల్లిదండ్రులతో ఉన్న అభిప్రాయ భేదాలు కనబడకుండా ఉంటాయి. మీరు చూపే బాధ్యతా ధోరణి ఇంట్లోని చిన్నవారికి ప్రేరణగా మారుతుంది. ఇటీవలి కాలంలో గట్టిగా మాట్లాడిన విషయం వల్ల ఎవరికైనా బాధ కలిగితే వారితో నేడు మీరు మనసు విప్పి మాట్లాడే అవకాశముంది. ఇంట్లో ఒక ముఖ్యమైన నిర్ణయానికి సంబంధించిన మీ అభిప్రాయాన్ని సభ్యులు గౌరవంగా తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితి గతవారం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇంట్లో అవసరమైన వస్తువుల కొరకు షాపింగ్ చేసే అవకాశముంది. అకస్మాత్తుగా లబ్ధి వచ్చే అవకాశముంది. దీనివల్ల మానసికంగా హాయిగా ఉంటారు. ఒక నిధి లేదా ఓల్డ్ ఇన్వెస్ట్మెంట్ నుంచి తిరిగి డబ్బు వచ్చే సూచనలున్నాయి. కొంతమంది మేషరాశివారు ఫ్రీలాన్సింగ్ లేదా ఫ్రీలాన్స్ వర్క్ ద్వారా ఆదాయం పొందుతారు. బిజినెస్ చేసేవారికి ఓ కీలక క్లయింట్ నుంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చిన్నగా మానసిక ఒత్తిడి లేదా మోకాళ్ల నొప్పులు లేదా కాలుష్యం వల్ల శ్వాస సంబంధిత సమస్య వచ్చే అవకాశముంది. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఎక్కువగా అనిపిస్తే వివిధ గదుల్లో లవంగాలు, నిమ్మకాయలు ఉంచడం వలన మానసికంగా రిలీఫ్ కలుగుతుంది. చిన్న వయస్సులో ఉన్నవారు స్కిన్ సంబంధిత ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు. రాత్రిపూట ఫోన్ ఎక్కువసేపు వాడటం వల్ల ఒక్కోరికి నిద్రలేమి మరియు మానసిక ఒత్తిడి వస్తుంది. దీని నుంచి బయటపడేందుకు ఒక్కరోజు డిజిటల్ డిటాక్స్ పాటించండి. ప్రేమికులకు కొత్త అనుభూతులు తలెత్తే అవకాశముంది. ప్రేమలో ఉండే వ్యక్తి నుంచి అనుకోని కానుకలు లేదా స్పెషల్ మెమరీ కోసం ప్లాన్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. పాతగా మారిన గొడవలపై నేడు హుందాగా మాట్లాడుకుంటే రిలేషన్ మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమ ప్రారంభించాలనుకుంటున్న వారికి ఈ మూడు రోజుల్లో ఒక మంచి సౌకర్యం దొరుకుతుంది. ప్రేమ వ్యక్తీకరణకు అనుకూల కాలమిది. విద్యార్థులకు టైంటేబుల్ పద్ధతి పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఈ సమయం చదవడానికి అనుకూలంగా ఉంటుంది. పాఠాలు గుర్తుపెట్టుకోవడంలో గతంలో ఉన్న అవరోధాలు ఇప్పుడు తగ్గుతాయి. బోధన శైలి మార్చడం వల్ల చదవడంపై ఆసక్తి పెరుగుతుంది. అధికారికంగా పరీక్ష ఫలితాలు వచ్చే అవకాశమున్నవారు వారు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు పొందవచ్చు. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.